Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో సిడిపి నిధుల నుండి 3 లక్షల రూపాయలు ఓపెన్ జిమ్ నిర్మాణం కోసం మంజూరు కాగా జెడ్పీటీసీ గట్ల మీనయ్య ప్రజాప్రతినిధులతో కలిసి హైస్కూల్ ఆవరణలో భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గట్ల మీనయ్య మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ MLA Ramesh Babu, MLC L Ramana సహకారంతో సిడిపి నిధులు 3 లక్షల రూపాయలు ఓపెన్ జిమ్ నిర్మాణానికి మంజూరు కావడం జరిగిందని, గ్రామ ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి వ్యాయామం చేసుకోవడానికి ఓపెన్ జిమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రుద్రంగి మండల కేంద్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని తెలిపారు. నిధులకు సహకరించిన మాజీ ఎమ్మెల్యేకు, ఎమ్మెల్సీకి, ఇతర ప్రజా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, ఎంపీటీసీ మంచే లావణ్య రాజేశం, కోఆప్షన్ సభ్యురాలు జమీలా బేగం, మాజీ సర్పంచ్ తర్రే మనోహర్, నాయకులు గొల్లెం నర్సింగ్, చెప్యాల గణేష్, పొగుల నర్సయ్య, పాల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటు కార్యక్రమం మరి త్వరగా పూర్తి చేయాలని, మరి ఆ యూత్కు మరి పిల్లలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని దీనిని మంజూరు చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ పాఠశాలకు అందరూ కూడా ఎల్లవేళ సహకరిస్తారని ఆశిస్తూ, సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారి సహకారంతో, అదేవిధంగా ఎల్ రమణ గారు మన ఎమ్మెల్సీ గారి నిధుల నుండి సిడిపి నిధుల ద్వారా ఇక్కడ 3 లక్షల రూపాయలతోటి ఓపెన్ జిమ్ ఏర్పాటు కోసం మంజూరు కావడం జరిగింది. దానికి ఈరోజు గౌరవ జడ్పీటీసీ గారు, గౌరవ సెస్ డైరెక్టర్ గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ కోఆప్షన్ గారు మరియు మా పార్టీ మాజీ వార్డు సభ్యులు అందరూ కూడా మా నాయకులందరి సమక్షంలో భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎం గారు, స్థానిక స్కూల్ హెచ్ఎం గారు హాజరు కావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో అభివృద్ధి మరియు సంక్షేమం కోసం చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇది కూడా ఇక్కడ రుద్రంగి యూత్ కానీ విద్యార్థులకు కానీ ఉపయోగపడే విధంగా మంజూరు చేసుకోవడం జరిగింది.
రుద్రంగి మండల కేంద్రంలో ఈరోజు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఆవరణలో మరి గతంలోనే గౌరవ మాజీ శాసనసభ్యులు సహకారంతో సిడిపి ఎమ్మెల్సీ గారి నిధుల నుండి మరి ఇక్కడ 3 లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు జిమ్ముకు భూమి పూజ ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ పిల్లలకు కానీ యూత్ కానీ వాకింగ్ చేసే వాకింగ్ చేసే పౌరులకు కానీ జిమ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మేము కోరగానే ఇప్పుడు శాంక్షన్ ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు ఈ భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వ హయాంలో అన్ని రంగాలలో రుద్రంగి మండల కేంద్రాన్ని అభివృద్ధి చేసిన సందర్భం, అదేవిధంగా మరి ఆ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా కొత్త వచ్చిన ప్రభుత్వం కూడా ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాదు అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి కూడా తట్టిన సందర్భం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన డైరెక్టర్ గారికి, ప్రధాన ఉపాధ్యాయుల గారికి, ఎంపీటీసీలకు, కోఆప్షన్ గారికి, గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.